మనం సంవత్సరాలు దాటే కొద్దీ, సీనియారిటీ పెరిగే కొద్దీ కానుకల విషయంలో, హడావుడి విషయంలో ఇవన్నీ కాదు, కానీ మెయిన్ ఆయన స్వరూపానికి దగ్గరవుతూ ఉండాలి. ఆయనలో జీవించటం పెరగాలి. ఇంకా మన టార్గెట్ ఒకటే, ఆయన వలె మారిపోవాలి. చిన్న నుంచున్న ఒక ధ్యేయం కలిగి మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. పనికి మాలిన ఆలోచనలు తెచ్చుకోకూడదు. ఎక్కువ మంది ఏమంటారంటే ఎక్కువ మంది ఏమంటారంటే క్రైస్తవులు, అది ఎలా సాధ్యం, ఆయన ఎక్కడ, మనం ఎక్కడ, ఆయన దేవుడు, మనం మనుషులం కదా. ఇక్కడ ఒక లాజిక్ ఉంది, పాయింట్ ఉంది, మర్చిపోవద్దు. ఆయన భూమి మీద మానవునిగా వచ్చారు, మనలాంటి రక్త మాంసాలతో జీవించారు. క్రీస్తు మనకి మాదిరి ఉంచిపోయాను. ఇంకొక విషయం ఏంటంటే, మన వల్ల మనం ఏం చేయలేము, ఆయన వల్ల మనం ఏదైనా చేయగలం. ఆయన సహాయం చేత ఖచ్చితంగా ఆయన స్వారూప్యంలోకి మనం మారగలం. మనం నిలబడితే చాలు, ఆశపడితే చాలు, ఆయన సహాయం మనకి ఎప్పుడూ ఉంటుంది. ఆయన మనలోనే ఉన్నారు కాబట్టి వంద మందిలో నీ దగ్గరికి వన్ బై వన్ రావడం కాదు, కానీ నీలోనే, నీతోనే జీవితాంతం ఉంటారు కాబట్టి ఆయన వచ్చిందే నీలోకి ఆయన వలె మార్చుకుంటానికి. కాబట్టి మన టార్గెట్ మర్చిపోకూడదు, మన లక్ష్యం మర్చిపోకూడదు. మనందరం క్రీస్తు స్వారూప్యంలోకి మారిపోవాలి. ఒక గొప్ప సాక్ష్యం ఏంటంటే, మనలాంటోడే అపొస్తలుడైన పౌలు భయంకరమైన కఠినాత్ముడు, అమ్మాయిలను, లేడీస్ అని కూడా జాలి లేకుండా, పిల్లలను కూడా జాలి దయ లేకుండా కఠినాత్ముడుగా ప్రవర్తించాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడు. కానీ చివరికి ఏమంటున్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప మార్పు! దేవుని సహాయం వల్ల ఆ రేంజ్లోకి వెళ్ళిపోయాడు. నీకు అసాధ్యం, నాకు అసాధ్యం, కానీ మనలో ఉన్న తండ్రికి సమస్తం సాధ్యం. అద్భుతాలు, ఆశ్చర్యాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అది పెద్ద విషయం కాదు. కానీ మనం ఆయనలాగా నడవటం, ఆయనలాగా ప్రేమించటం, ఆయనలాగా ప్రజలను క్షమించటం అన్నది గొప్ప అద్భుతం అంటే అన్నిటికీ. మీలోనే నేను నిలవాలని, మీ ఆత్మలో నేను నడవాలని, మీలోనే నేను నిలవాలని, మీ ఆత్మలో నేను నడవాలని, రూపునే పొందుకోవాలని, మీ రూపునే పొందుకోవాలని, మీ మనసు నాకిలా రావాలని ఆశైతే ఉంది నాన్న, అందుకోలేకున్నాను.
నా చేయి పట్టుకో నా రక్షకా,
నా చేయి పట్టుకో నా యేసయ్యా. మీ ప్రేమనే కలిగి ఉండాలని, మీ ఫలము నాలో పండాలని, మీ ప్రేమనే కలిగి ఉండాలని,
మీ ఫలము నాలో పండాలని,
మీ కృపతో నామది నిండాలని, మీ కృపతో నామది నిండాలని, ఆత్మాగ్ని నాలో మండాలని, ఆత్మాగ్ని నాలో
మండాలని.
ఆశైతే ఉంది నాన్న, అందుకోలేకున్నాను. నా చేయి పట్టుకో నా రక్షకా, నా చేయి పట్టుకో నా యేసయ్యా. ఆశైతే ఉంది నాన్న, అందుకోలేకున్నాను. నా చేయి పట్టుకో నా రక్షకా, నా యేసయ్యా.
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా email I D Prema Swaroopi Ministries at the rate of Gmail dot com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి.
దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు, మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.